చికెన్ పచ్చడి ఈ విధంగా చేసుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం చికెన్ కర్రీ ఎలా ఉంటుందో మనకు అదే టేస్ట్ వస్తుంది అనమాట. ముక్క అనేది ఎక్కడ గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం వేరేలా ఉంటుంది అనమాట. తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. నేనైతే చాలా సింపుల్గా చేసేసాను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని చికెన్ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లోకి మనకి పచ్చడి అంతా కూడా రెడీ అయిపోతుంది. 1 మంత్ పాటు బయట పెట్టుకున్నా కానీ నిల్వ ఉంటుంది. ఎలాంటి బూజు అనేది లేకుండా ముక్క అనేది గట్టి పడకుండా ఉంటుంది. హాఫ్ కేజీ ముప్పావు కేజీ రాక చికెన్ తీసుకున్నాను. బోన్ అండ్ బోన్లెస్ అనమాట, రెండు కూడా మిక్సింగ్. సో అట్లా తీసుకున్నాను. అలా తీసుకుంటే మనకి పీస్ అనేది తినేటప్పుడు బాగుంటుంది. కొంతమంది బోన్లెస్ ఇష్టపడతారు, కొంతమంది బోన్స్ కూడా వేసుకుంటారనమాట. రెండు ఉంటే మనకి బాగుంటుంది ముక్క అనేది. ఒక్కొక్కసారి మనకి బోన్తో తినాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి ప్లెయిన్గా బోన్లెస్గా తినాలనిపిస్తుంది కదా. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి కొంతసేపు నానబెట్టాలన్నమాట. 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నానబెట్టామనుకోండి, అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇందులో వాటర్ ఉంటే ఏంటంటే మనకి నూనెలో వేయగానే ఆయిల్ వేడెక్కుంటుంది కాబట్టి చిటపట్లాడుతా మొత్తం అట్లా అవుతుంది అనమాట. అందుకని చెప్పి మనం ముందుగానే ఉప్పు పసుపు వేసి నానబెట్టామనుకోండి, ఇందులో ఉన్న చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ముక్క అనేది ఎక్కడ కూడా చిటపట్లాడకుండా ఉంటుంది. ఊరికే వేగిపోయినట్టు కాకుండా చక్క లోపల నుంచి కూడా ముక్క అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఇట్లా ఒక 15 మినిట్స్ పెట్టుకున్నా చాలన్నమాట. ఇంకా వీలైతే అరగంట అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకుంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఆయిల్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్లో చికెన్ వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు వాటర్ను ఇట్లా పిండుకున్నట్టుగా వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ ఆయిల్లో చిందకుండా చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మెయిన్ సాఫ్ట్నెస్ కోసం ఈ విధంగా నానబెట్టుకోవాలి. చక్క సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, హైలో పెట్టామనుకోండి ఊరికే ఫ్రై అయిపోయి మనకి వడియాల్లాగా బాగా గట్టిగా అయిపోతాయి. ఇట్లా కరకరలాడకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ముక్క అనేది లోపల నుంచి కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేయకుండా కొద్దిగా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేసినా కానీ చికెన్ పికిల్కి అంత ఆయిల్ అయితే పీల్చుకోదు, చక్కగా కరెక్ట్గానే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా వస్తే చాలు అనమాట. మరీ ఇంకా ఎక్కువగా కలర్ మార్చేసామనుకోండి వడియాల్లాగా అయిపోతాయి. ఇట్లా అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా వచ్చేసాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత క్వాంటిటీ అంటే మనం చికెన్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట.
హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను కదా, ముప్పావు కేజీ లోపు. సో ఇది ఫ్రై చేసేసరికి మనకి అరకిలో కంటే కూడా తక్కువగా వచ్చేస్తుంది కాబట్టి దీనికి 2 టేబుల్ స్పూన్లు కొంచెం పెద్ద సైజు అల్లం పేస్ట్ సరిపోతుంది. పెద్ద టేబుల్ స్పూన్ సైజు అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్న మరీ స్మెల్ అనేది ఉండి బాగుండదు. ఆల్రెడీ ఆయిల్ కాగుంది కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులోనే ముక్కలకు తగ్గట్టుగా ఉప్పు కారం కూడా వేసేసుకుని కలిపేసేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు ఏంటంటే త్వరగానే ఆరిపోతాయి. వేడి ఎక్కువగా ఉన్నప్పుడు కంటే కొంచెం వేడి చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట. మరీ వేడిగా ఉన్నప్పుడే వేసేసామంటే ఆల్రెడీ కొద్దిగా వేడి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పి ఇట్లా కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే చికెన్లో కూడా కొంచెం సాల్టీ అనేది ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకుంటే చాలు. కారం 2 పెద్ద టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ కొలత అంతా కూడా మనకి తీసుకున్న ముక్కల క్వాంటిటీని బట్టి మనకి అర్థమైపోతుంది ఎంత క్వాంటిటీలో వేసుకోవాలనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలంతా కూడా ఈ ఉప్పు కారం గరం మసాలా వేసాం కదా, ఈ మసాలాలో వేసేసి కలిపేసేసుకుని ఒక 5 నిమిషాలు అటు పెట్టేసుకోవాలి. మనకి మరీ స్పైసీగా అనిపిస్తే ఇందులో లెమన్ జ్యూస్ పిండుకోవచ్చు అనమాట. నిమ్మకాయ రసము వేడిగా ఉన్నప్పుడు పిండితే ముక్క అనేది చేదు వచ్చేస్తుంది. నేనైతే పిండలేదు. నిమ్మకాయ పిండామంటే కంపల్సరీగా మనము ఒక రోజు దాటిన తర్వాత నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. నిమ్మకాయ పిండకపోతే బయట మనకి 1 మంత్ వరకు ఉంటుందన్నమాట, ఎక్కడ పాడవకుండా వస్తుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టేసేసుకుంటే ముక్క అనేది ఊరిపోతుంది. ఇట్లా కూడా వేడివేడిగా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా చికెన్ పచ్చడి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ తినాలి అనిపించినప్పుడల్లా వేసుకోవచ్చు. పిల్లలు కూడా తినొచ్చు అనమాట. ఎక్కువ స్పైసెస్ లేకుండా కరెక్ట్గా వేసుకున్నాం కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట మనకి 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి నిల్వ ఉంటుంది కానీ ముక్క అనేది గట్టి పడిపోతుంది. బయట అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది, చక్కగా జ్యూసీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక. చాలా సింపుల్ అనమాట, అంత కష్టమేమీ కాదు. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డేకి ముక్కలోకి ఉప్పు కారం అంతా పట్టేసి ఆయిల్ బయటకు వచ్చేసి చాలా బాగుంటుంది.